అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, అదేంటిదంటే క్లీన్సింగ్ మిల్క్. క్లీన్సింగ్ మిల్క్ అనేది మీకు ఇంత పెద్ద క్వాంటిటీ కాదు, మాదంటే పార్లర్ కాబట్టి కొంచెం పెద్దగా తెచ్చుకున్నా నేను. ఇందులో ఫిఫ్టీ ఎంఎల్ కూడా వస్తుంది. మీరు ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదంటే నైట్ పడుకునేటప్పుడు కానీ ఇది కొంచెం కాటన్లో వేసుకొని ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం ఇట్లా కాటన్లో ఇట్లా ఎట్లుంటుంది, క్రీమ్ లాగానే ఉంటుంది ఇది. కొంచెం కాటన్లో వేసుకొని ఫేస్ అంతా మంచిగా క్లీన్ చేసినాం అనుకోండి, మనకు బ్యాక్టీరియా అనేది ఫేస్ మీద వెళ్ళిపోతుంది, డస్ట్ వెళ్ళిపోతుంది. ఇంకేమన్నా కూడా మనం మేకప్ వేసుకున్నా కూడా మేకప్ సంబంధించిన ఏమన్నా ఉన్నా కూడా అన్నీ వెళ్ళిపోతాయి, నీట్గా అవుతుంది అనమాట. ఫేస్ అనేది మంచి గ్లో కూడా వస్తుంది. మీరు రోజు ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఇది ఒక్కటి చేసుకున్నారనుకోండి. చాలామంది కామెంట్లు అడిగిరండి, నైట్ క్రీమ్ ఏమన్నా ఉంటే మాకు చెప్తే మేము వాడుకుంటాం మేడం అని. నైట్ క్రీమ్ కంటే కూడా ఇది ఒక్కటి క్లీన్ చేసామనుకో, మనం ఏ క్రీములు వాడకుండా నైట్ టైంలో మాత్రం మంచిగా ఇది క్లీన్సింగ్ మిల్క్ తోటి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ కానీ డెడ్ ఏది ఉన్నా సరే బ్యాక్టీరియా ప్రతి ఒక్కటి అన్నీ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మన ఫేస్ మంచిగా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.